Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ సినిమాకి ఎక్కడెక్కడి నుంచో ఫిల్మ్ మేకర్స్ తన్నుకొని వస్తున్నారు. సో స్టార్టింగ్ స్టేజ్లో, ఈ సినిమా స్టార్టింగ్ స్టేజ్లో మనకు కమ్యూనికేషన్ ఉన్న ఫిల్మ్ మేకర్స్ కూడా నాకు టచ్ లేక వచ్చేసి, అన్నయ్య మేము ఈ స్టేజ్లో ఉన్నామని చెప్పేసి గొప్పగా చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఈ సినిమా ఇన్స్పిరేషన్తో ఇంతమంది ఫిల్మ్ మేకర్స్ రెడీ అవుతున్నారా అని. వాళ్ళు ఏకంగా సినిమాలు చేసుకుని నా దగ్గరకు వస్తున్నారు. మన సినిమాలు రెడీ అయిపోయినాయి, ఇంకా రిలీజ్ ప్రాసెస్ ఎలా తెలియక మేము దిక్కుదోచగా ఇలా ఉంటే ఇమ్మీడియట్ మీ వీడియోలే మరలా మాకు ఇన్స్పిరేషన్ నిలిచాయి. ఇక సినిమాల మీద సినిమాలు వస్తూనే ఉంటాయి, ఈ సినిమా రిలీజ్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటామని చెప్పేసి నా కమ్యూనికేషన్లోకి వచ్చి వాళ్ళు గొప్పగా చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నాకు మనసు హాయిగా ఉంది. ఎందుకంటే ఈసీ ఏ పర్పస్తో అయితే మనం స్టార్ట్ చేసామో ఆ పర్పస్ ఇప్పుడిప్పుడు నాకు ఫలాలు ఇస్తుంది, క్లిష్టంగా తెలుస్తుంది. ఎంతోమంది ఫిల్మ్ మేకర్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు, ఏమీ తెలియని ఫిల్మ్ మేకర్స్ కూడా ఇప్పుడు గొప్పగా ఒక డైరెక్టర్స్గా ఎదిగిపోయి సినిమాలు రెడీ చేసి, అగైన్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, రిలీజ్ ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ కూడా ఈ సినిమా తీసుకుంది. సో అందువల్లే యూట్యూబ్ థియేటర్ అనే కాన్సెప్ట్లో మనం చాలా కొత్తగా కొత్త ఫార్మాట్ని క్రియేట్ చేసి సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ వాష్ అవుట్ చేసి కొత్త ఫార్మాట్లో సినిమా రిలీజ్లు స్టార్ట్ చేసింది. ఆ శ్రీకారం దసరా నుంచే మొదలవుతోంది, శ్రీకారం చుట్టబోతోంది దసరా నుంచి. ఈ సినిమా రిలీజ్లన్నీ కంటిన్యూగా స్టార్ట్ కాబోతున్నాయి. అందువల్లే లేట్ చేయకుండా మీ సినిమాల్ని రిలీజ్ డేట్ని ముందుగానే లాక్ చేసుకోండి. ఈసీలో ఒకటే రూల్, ఉన్నోడికైనా లేనోడికైనా ఒకటే రూల్, ముందొస్తే ముందే రిలీజ్ అవుతుంది, వెనకొస్తే వెనకే రిలీజ్ అవుతుంది. So no recommendations. So my dear family members, హ్యాపీగా ప్లాన్ చేసుకోండి, ముందుగానే కమ్యూనికేషన్లో వచ్చేయండి. మీ సినిమా రిలీజ్ రెడీగా ఉంటే ఇమ్మీడియట్ కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఎందుకంటే చిన్న ఫార్మాలిటీ ఉంటుంది, ఆ ఫార్మాలిటీ మీరు కంప్లీట్ చేసుకోవాలి. మీ సినిమాను మనకు పంపాలి, పంపిన తర్వాతే డేట్ ఫైనల్ అవుతుంది. పంపకుండా సార్ మా సినిమా 10 రోజులు రిలీజ్ రెడీ అవుతుంది సార్, మీరు డేట్ లాక్ చేయండి, ఉండదు. ముందు సినిమా అప్లోడ్ అవ్వాలి, అప్లోడ్ అయిన తర్వాతే డేట్ లాక్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఒకటే రూలే ఉంటుంది. సో దాని తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుందన్నాయా అని చెప్పేసి నాకు కొన్ని మెసేజ్లు వస్తున్నాయి. అంటే స్టార్టింగ్లో ఆల్రెడీ చెప్పున్నాను నేను, కానీ ఇంకా ఎవరు వచ్చినా కూడా రెవెన్యూ జనరేషన్ ఎలా అనేది ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది కదా. ఆ డౌట్ క్లారిఫికేషన్కి స్పెషల్ వీడియో పనికొస్తుందనే మరలా చెప్తున్నాను. రెవెన్యూ జనరేషన్ అనేది డైరెక్ట్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి రూపాయి ఖచ్చితంగా డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్లోకే వెళ్ళాలి, ఎక్కడ కూడా స్కాములు జరగకూడదు అనే ఉద్దేశంతో ప్రతిదీ క్రిస్టల్ క్లియర్గా డిజైన్ చేయడం జరిగింది. ప్రతి రూపాయి, ప్రతి ఒక్క రూపాయి ప్రొడ్యూసర్ జేబులోకే వెళ్ళాలి. ఆ విధంగా ప్లాన్ చేసి టోటల్ సెటప్ అంతా ప్రిపేర్ చేయడం జరిగింది. రెవెన్యూ జనరేషన్ ఎలా స్టార్ట్ అవుతుందంటే, మనం సినిమా రిలీజ్ అయ్యే ముందు మీరు చేయాల్సిన ఒక పని ఏంటంటే, మీ సినిమాని ఫైనల్ కాపీ రెడీ చేసే టైంలో స్టార్టింగ్ స్టేజ్లో టైటిల్స్ ముందు క్యూఆర్ కోడ్ ఒకటి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మీ గూగుల్ పేనో ఫోన్ పేనో క్యూఆర్ కోడ్ డైరెక్ట్గా ఇచ్చేసేయండి. అది స్టార్టింగ్ స్టేజ్లో ఇవ్వాలి, ఇంటర్వెల్ బ్యాంక్లో ఇవ్వాలి, క్లైమాక్స్లో ఇవ్వాలి. క్యూఆర్ కోడ్ అనేది 3 టైమ్స్ మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి మీరు రిలాక్స్ కూర్చోవడమే, ఫైనల్ కాపీ ఈసీకి పంపడమే. ఈసీలో వన్స్ అప్లోడ్ అయిన తర్వాత ఎక్కడ ఏ ఛానల్లో కూడా ఎడిట్ చేయడానికి ఉండదు, ఒక ఈసీలోనే అప్లోడ్ అవుతుంది. మరి ఎలా కనెక్టివిటీ ఈసీలో మీరు అప్లోడ్ చేస్తారు, బాగానే ఉంది. మిగతా ఛానల్స్ అన్నిటి కనెక్టివిటీ అంటే అదే మ్యాజిక్. అది నా మ్యాజిక్ కాదు, మీరిచ్చిన సపోర్టే. మీలోనే చాలామంది టెక్నీషియన్స్ సపోర్ట్ అవుతున్నారు. సో చాలా టెక్నికల్గా స్ట్రాంగ్గా వెళ్తూ మనం ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ ఈసీలో ఒకసారి ప్లే కొడితే ప్రీమియర్ స్టార్ట్ అయిపోతే ఆటోమేటిక్గా అన్ని ఛానల్స్లోనూ ప్రీమియర్ స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడ కూడా క్యూఆర్ కోడ్లు మార్చడానికి సోర్స్ లేకుండా ఇది డెసిషన్ తీసుకోవడం జరిగింది. డైరెక్ట్గా ప్రొడ్యూసర్ అకౌంట్కే డబ్బులు పడాలి, అది జీవితాంతం పడాలి. కంటిన్యూగా ఈసీలో ప్లే అవుతూనే ఉంటుంది. సో ఇన్స్పిరేషన్తో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఈ ప్రొడక్షన్ కంపెనీకి, ఈ టీంకి మనము సపోర్ట్ చేస్తే వాళ్ళు చాలా పెద్ద ఫిల్మ్ మేకర్స్ అవుతారని గెస్ట్ చేసేవాళ్ళు ఎంతోమంది సపోర్ట్ చేసేవాళ్ళు సోషల్ మీడియాలో కుప్పలు తెప్పలు ఉన్నారు. ఒక్కొక్కరు 100 రూపాయలు పంపొచ్చు, 500 పంపొచ్చు, 1000 రూపాయలు పంపొచ్చు, 5000 పంపొచ్చు, 50,000 పంపే ఫ్యామిలీ మెంబర్స్ని కూడా నేను చూశాను. దానికి నిలువెత్తు ఉదాహరణ నేనే. గండా సినిమాకి నేను ఓపెన్ డొనేషన్ అనౌన్స్మెంట్ చేస్తే మన సోషల్ మీడియానే నన్ను అక్కను చేర్చుకుంది. మన సోషల్ మీడియా సపోర్ట్ లేకుండా వారణాసి సూర్య లేడు. అంత స్ట్రాంగ్గా గండా సినిమా రిలీజ్ చేశానంటే కేవలం సోషల్ మీడియా వల్లే. సోషల్ మీడియాలో ఎంకరేజ్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు. సో మీ సినిమా, మీరు చేసిన కంటెంట్ ఎవరికి నచ్చుతుందో తెలియదు, ఏ రూట్లో నచ్చుతుందో తెలియదు, ఎవరు ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ చేస్తారో తెలియదు. డైరెక్ట్గా మీ అకౌంట్కే డబ్బులు పడుతూ ఉంటాయి. సో ఎంజాయ్ చేయండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వండి, మంచి మంచి సినిమాలు, చిన్న సినిమాలు చేసుకుంటూ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఎవరికో మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీరు సినిమా ఇండస్ట్రీలో ఇది నేను అని చెప్పేసి ఒక విజిటింగ్ కార్డ్ లాగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. మీ టాలెంట్ ఏంటో సినిమా ఇండస్ట్రీకి తెలియజేయండి. ఇక నుంచి చిన్న సినిమాలు ఆగవు, ఆగనివ్వను. ఎవ్వరు మధ్యలో వచ్చి ఆపినా కూడా ఎడంకాలతో తంతాను, డైరెక్ట్గా చెప్తున్నాను. కొంచెం మరీ అల్లర్నా కొడుకు నేను, మరీ పచ్చిగా మాట్లాడుతూ ఉంటాను. దయచేసి నేను చేసే మంచి పనికి అడ్డు రావద్దు. అడ్డు వచ్చారంటే వీడు వాడని కూడా కోసుకుంటూ వెళ్తూనే ఉంటాను. సో దయచేసి అర్థం చేసుకోండి. చిన్న సినిమా బతకాలి, చిన్న సినిమాలు చేసే ఫిల్మ్ మేకర్స్ సినిమా ఇండస్ట్రీకి రావాలి. ఎక్కడ చూసినా కూడా చీమల దండులాగా సినిమా ఇండస్ట్రీకి వచ్చేసేయాలి. ఇక ఎవ్వరూ ఆపే సిచ్యువేషన్ ఉండదు. రెవెన్యూ జనరేట్ అవుతుంది. సెన్సార్ విషయం కూడా అడిగారు, సెన్సార్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నో సెన్సార్. డైరెక్ట్గా మీరు ఎక్కడ కూడా ఈ టాపిక్ అంటే ఈ డైలాగ్స్ కట్ చేయాలి, సెన్సార్ ఇదేం లేదు. యూట్యూబ్ రూల్స్లో ఉండండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ రూల్స్లో లేకపోతే మాత్రం సినిమా లేచిపోతుంది. యూట్యూబ్ రూల్స్ ఫాలో అవుతూ మీరు రెడీ అయిపోండి. సెన్సార్ ఖర్చులు ఉండవు, పబ్లిసిటీ ఖర్చులు ఉండవు, రిలీజ్ ఖర్చులు ఉండవు, అన్నీ free, total free, free, free. నా చిన్న సినిమాకి మొత్తం ఫ్రీగా అయిపోవాలి. పైగా వారణాసి సూర్య ప్రతి చిన్న సినిమాకి రిలీజ్ టైంలో ప్రతి చిన్న సినిమాకి 10,000 రూపాయలు స్పాన్సరింగ్ ఇస్తున్నాడు. 1000 సినిమాలకి స్టార్టింగ్ స్టేజ్లో నా నుంచి సపోర్ట్ ఉంటుంది. ఇది కేవలం 10,000 రూపాయలు ఇవ్వడం అంటే నేను గొప్ప అని కాదు, నా చిన్న సినిమాకి బాహాటంగా నేను ఇస్తున్నది. ఎందుకంటే నేను చిన్న సినిమా కోసమే, ఈ టోటల్ సినిమా ఇండస్ట్రీలో నిలబడడానికే, నేను డబ్బులు సంపాదించడానికి వేరే ప్రొఫెషన్ తీసుకున్నాను. ఆ ప్రొఫెషన్లో ఒక ఏటీఎంని క్రియేట్ చేయడం జరిగింది. ఎడంకాలతో తంగితే ఏటీఎం నుంచి డబ్బులు వస్తూనే ఉంటాయి. ఆ డబ్బులన్నింటినీ నేను చిన్న సినిమాకే ఖర్చు పెట్టాలనుకుంటున్నాను, నా చిన్న సినిమాకే సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. చాలామంది ఇలా డబ్బులు వస్తూ ఉంటే ఆస్తులు కూడా పెడుతూ ఉంటారు. వారణాసి సూర్య ఆస్తులు కూడా పెట్టే రకం కాదు. సినిమా ఇండస్ట్రీ సపోర్ట్ చేద్దాం, ఫిల్మ్ మేకర్స్ సపోర్ట్ చేద్దాం. ఫిల్మ్ మేకర్ సపోర్ట్ చేస్తే ఎంతో మంది ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకనే చాలామంది ఆగిపోతూ ఉంటారు. వాళ్ళందరికీ ఇక నుంచి వారణాసి సూర్య పూర్తి సపోర్ట్ ఉంటాడు. ప్రతి చోట ప్రతి విషయంలోనూ వారణాసి సూర్య మీకు ముందుంటాడు. ఇక నుంచి ప్రతి చిన్న చిన్న సినిమా దాంట్లో, ప్రతి చిన్న సినిమా షూటింగ్లోనూ వారణాసి సూర్య మీకు కనిపిస్తాడు. సో నా ఫిల్మ్ మేకర్స్ అందరూ ఆ విధంగా సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రతి ఫిల్మ్ మేకర్కి వారణాసి సూర్య సపోర్ట్ అవ్వాలి. సో my dear family members, ఈ జర్నీలో, ఈ ప్రాసెస్లో ఏవైనా డౌట్స్ ఉన్నా, ఏవైనా టెక్నికల్గా మీరు స్ట్రాంగ్గా మీరు బిల్డ్ అయి ఉన్నా, ఇంకా ఈసీకి సపోర్ట్ చేస్తే ఫిల్మ్ మేకర్స్ ఇంకా ఎంతోమంది సపోర్ట్ అవుతారు, ఎంతోమంది బయటకు వస్తారు అని ఇన్స్పిరేషన్ మీకు ఉన్నా కూడా ఈసీకి సపోర్ట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. మీ దగ్గర ఏ టాలెంట్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేయండి. అన్నయ్య నా టాలెంట్ ఇది, నన్ను ఎలా పడితే అలా వాడుకో, సినిమా ఇండస్ట్రీలో నేను బయటికి రావాలని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే, కొంచెం పచ్చిగానే ఉందాం మనం, ఎందుకు ఇవన్నీ వాడుకో ఉంటాము, ఒకరినొకరు వాడుకుంటాం, ఇక్కడ వాడుకునే పైకి వస్తాం. ఇక్కడ లావాదేవీలు ఏవీ లేవు. మన టాలెంట్ని వాడుకుంటేనే కదా మనమేంటో సినిమా ఇండస్ట్రీ తెలిసేది. సో సినిమా ఇండస్ట్రీలో కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్ల హవా ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇక నుంచి చిన్న సినిమాల హవా, సినిమా రిలీజ్లన్నీ ఈసీలో రిలీజ్ అయిపోతూనే ఉంటాయి. కంటిన్యూగా ఈసీకి కొత్త కొత్త సినిమాలన్నీ వస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో. నేను లేటెస్ట్గా వస్తున్న రిలీజ్ సినిమాల ప్రాసెస్ అంతా చూస్తున్నాను, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంది, కొత్త కొత్త సినిమాలు. సో వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకుంటూ సినిమాలు చేస్తున్నారు. సినిమాలు చేయడానికి రెడీ అవ్వడం కాదు, ఆల్రెడీ సినిమాలు చేసిన వాళ్ళు కుప్పలు కుప్పలు వస్తూ ఉన్నారు. సో నాకు తెలిసినంత వరకు వితిన్ 3-4 మంత్స్లో ఎక్కడ చూసినా చిన్న సినిమాల హవా ఈసీలో ఎక్కడ చూసినా చిన్న సినిమాలే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్తో ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్లు ఉంటాయి. కానీ శుక్రవారం రోజు గుర్తుపెట్టుకోండి, 1 లేదా 2 సినిమాలు మాత్రమే రిలీజ్ అవుతాయి. 10 సినిమాలు 20 సినిమాలు వచ్చాయి కదా అని చెప్పేసి అగ్రెసివ్గా సినిమాలు రిలీజ్ చేయడం ఉండదు. ఎందుకంటే మన చిన్న సినిమాలకి మనమే పోటీ కాకూడదు. మన దాంట్లో మెసేజ్ కూడా పెట్టున్నారు, మన చిన్న సినిమాలకి మనమే పోటీ కాకూడదు. రెవెన్యూ జనరేషన్లో అందరం చిన్న సినిమాలు వేసామనుకో చూసే ఆడియన్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతారు. అందువల్లే ఒక సినిమా లేదా 2 సినిమాలు ఫ్రైడే రోజు రిలీజ్ ఉంటుంది. సో అందువల్లే ముందు ఆర్డర్ వైజ్ మీరు రిలీజ్లన్నీ ప్లాన్ చేసుకోండి. ఏ శుక్రవారం మీ సినిమా రిలీజ్ కావాలనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. కానీ ముందు వచ్చే వాళ్ళు ముందే, వెనక వచ్చే వాళ్ళు వెనకే, గుర్తుపెట్టుకోండి. ఇమ్మీడియట్ మీ సినిమాల్ని సో ఈసీకి తీసుకొచ్చేసేయండి. చిన్న ఫార్మాలిటీ కంప్లీట్ చేసుకొని మీ సినిమా డేట్ని లాక్ చేసుకోండి, రిలీజ్ డేట్ని లాక్ చేసుకోండి. సో ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ రిలీజ్ ప్రాసెస్లో కావచ్చు, రెవెన్యూ ప్రాసెస్లో కావచ్చు, ఇంకా ఏమైనా గొప్పగా చేయాలనుకుంటే మీ సజెషన్స్ కూడా నాకు కావాలి. ఎందుకంటే నేను ఒక్కనే సరిపోను, మీరంతా కలిస్తేనే ఈజీ సినిమా. సో లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. ప్రతిదీ మీరు మీ అప్డేట్ని ఈసీకి కమ్యూనికేషన్లోకి వస్తూ ప్రతిదీ మీరు నాకు కమ్యూనికేషన్లో ఉంటే ఎప్పటికప్పుడు సినిమా రిలీజ్ ఎలా చేయాలి అంటే నేను ప్లాన్ చేస్తాను. సో ఈ క్యూఆర్ కోడ్, ఈ ప్రాసెస్ అంతా బండి సరోజ్ అనే ఒక టెక్నీషియన్ చేసిన మ్యాజిక్ అది. ఆ మ్యాజిక్ తనకు బాగా సక్సెస్ అయ్యింది. అది పూర్తిగా సినిమా ఇండస్ట్రీకి అప్లై చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ జనరేషన్ని ఆ ఐడియా నుంచి ఇన్స్పిరేషన్ తీసుకోవడం జరిగింది. So thanks to Bandi Saroj, love you. And మీలాంటి ఫిల్మ్ మేకర్ సినిమా ఇండస్ట్రీ ఖచ్చితంగా కావాలి. నా పేరు Varanasi Surya, I'm from easy cinema. Thank you.